హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Please వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ సండే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలిసిందే కదా, ఎన్ని రోజులు అయితే అమ్మ ఉంది, ఇక అమ్మ అయితే వెళ్ళిపోయింది అనేసి ఇక నాకు మళ్ళీ హోంవర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంతైనా తల్లి ఉన్నప్పుడు కొంచెం బాగుండేది, కానీ ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉండాలి కదా, ఇక అందుకోసమని ఇక అమ్మ అయితే వన్ వీక్ దాకా ఉంది, ఇక వెళ్ళిపోయింది. చా ఇప్పుడు ఎన్ని రోజులు నాకు అసలు ఏమనిపించలేదు, కానీ ఎందుకో ఈసారి మా అమ్మ వెళ్ళిపోతుంటే చాలా ఏడుపు వచ్చింది, ఏడ్చేశాను. అంటే ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా నేను అమ్మ పోతుంటే కానీ, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తు వెళ్ళి వస్తుంటే కానీ ఎప్పుడు కూడా అలా ఏడవలేదు. కానీ ఈరోజు ఎందుకో ఏ ఏడ్చేసిన, చాలా బాధ అనిపించింది. అవునండి, నాకు తెలియక అడుగుతాను, ఆడవాళ్ళే పెళ్ళి చేసుకొని తల్లిదండ్రులకు ఎందుకు దూరంగా వెళ్ళాలి? మీరే అంటారు కదా తల్లి ప్రేమ, ఆడపిల్లలకు తల్లి ప్రేమ చాలా అవసరం అనేది. ఆ తల్లి ప్రేమ అవసరము అని ఆలోచించిన వాళ్ళు బిడ్డనే పెళ్ళి చేసి పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి? అదే అబ్బాయిలను పెళ్ళి చేసి పంపించవచ్చు కదా, ఆడపిల్లలను తల్లి ప్రేమ దగ్గర ఉంచేయాలి. కానీ ఇక్కడ మాట ఒకటి చేతలు ఒకటి లాగా అనిపించాయి నాకు. మీలో ఎవరికైనా ఎలా అనిపించిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలాసార్లు అనిపించింది, అవును ఆడపిల్లలే పెళ్ళి చేసుకొని ఎందుకు అత్తారింటికి వెళ్ళాలి, తల్లి ప్రేమ అవసరం ఆడవాళ్ళకే అంటారు కదా, ఆడవాళ్ళని ఎందుకు దూరం దూరం చేయాలి తల్లిదండ్రుల నుంచి అనేసి చాలాసార్లు అనిపించింది. కానీ ఎవరికి చెప్పుకో చెప్పుకోలేదు. కానీ నాకు యూట్యూబ్ ద్వారా అయితే నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనేసి షేర్ అయితే చేసుకుంటున్నాను. నాకెందుకు చాలా అంటే చాలా ఎమోషనల్ అనిపించింది ఈరోజు. చాలా డేస్ కదా, ఒక ఎయిట్ ఫి మ్యాక్సిమం ఒక one one year eight eight months nine months దాకా కూడా మేము అసలు ఇక మమ్మీ దగ్గరికి నేను వెళ్ళను, అమ్మ కూడా నా దగ్గరికి రాదు. చాలా దూరం జర్నీ కదా, అందుకోసమని ఎక్కువ మేము వెళ్ళము, వాళ్ళు రారు. అందుకే ఇక చాలా అంటే చాలా ఎమోషనల్ అనిపిస్తుంది నాకు. ఎంతైనా దగ్గర ఉన్నప్పుడు ప్రేమలు వేరే ఉంటాయి, దూరం అవుతూ ఉంటే దూ దూరంగా ఉండే ప్రేమలు వేరే ఉంటాయి, అంతేనా కాదా? నాకైతే చాలా అంటే చాలా ఎమోషనల్ అనిపించింది. కానీ ఈ రూల్స్ ఎవరు కనిపెట్టారో కానీ వాళ్ళైతే ఆడపిల్లల్ని చాలా ద్రోహం చేశారనే చెప్తా. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇవన్నీ ఏమున్నా ఏం చేసినా ఇక చేసుకోవాలి కదా. ఇక బట్టలు అయితే నానబెట్టేసి బయట పని అయితే చేసుకున్నాను. ఇక లోపలికి వచ్చి అమ్మ కోసం అయితే కొంచెం ఉప్మా అయితే చేస్తున్నాను. మళ్ళీ evening three o'clock four o'clock వరకు అమ్మ రీచ్ అవుతుంది ఇంటి దగ్గర. ఇక అప్పటిదాకా అంటే ఖాళీగా ఉండదు అని కొంచెం ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆలోపే భాను వచ్చి ఏడుస్తున్నారు, నాకు అది ఇది అనేసి. ఈ రిమోట్ అయితే తీసి ఇచ్చాను వాడికి, రిమోట్ ఇచ్చేసాను. ఇక అమ్మ అయితే వెళ్ళిపోయింది, టిఫిన్ కట్టేసి పంపించేసి మా కోసం అయితే బీరకాయలు అయితే కట్ చేస్తున్నాను. బీరకాయ అంటే చాలా సన్నం ఉన్నాయి, ఇవైతే సరిపోవు అనేసి ఎర్రపప్పు ఎర్రపప్పు బీరకాయ వండుదామనేసి అయితే పొట్టు అయితే తీస్తున్నాను. ఇది ఫో పిల్లలు ఉన్నారు కదా, సరిపోదు కూర. బీరకాయలు కూడా ఎంత కిలో వండినా తక్కువ దగ్గరికి వండుతా కాబట్టి తొందరగా అంటే కొంచెమే అయిపోతుంది, కొంచెమే ఉంటుంది కాబట్టి సరిపోదు అన్నమాట. ఈ బీరకాయలు ఏమో కానీ పొట్టు తీసుడికే సగం టైం అయిపోతుంది. దొండకాయలు అయినా అంతే, కట్ చేసుడు కూర ఇది అయిపోతుంది. ఏ కూరగాయలలో అయినా ఉంటుందిలేండి అలా. ఇన్ని రోజులు అయితే అమ్మ పని బట్టలు పిండి వాకిలు ఇల్లు వాకిలు ఊడ్చి గిన్నెలు తోమేసరికి నేనైతే వంట అయితే ప్రిపేర్ చేసి టిఫిన్లు ప్రిపేర్ చేస్తుంటేనే ఇక అమ్మ వెళ్ళిపోయింది కాబట్టి ఇక వంట చేసేసి బయట బట్టలు బాసనలు అవన్నీ అయితే చేసుకోవాలి. ఇక అమ్మ అయితే ఇంటి దగ్గర పని ఉందనేసి వెళ్ళిపోయింది. అయినా సరే వన్ వీక్ దాకా ఉంది కదా, ఇంకెక్కువ రోజులు ఉంచుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా అనేసి పంపించేసిన. ఇక మా కోసం అయితే బీరకాయలు అయితే కట్ చేసుకున్న, బావ కోసం అయితే ఒక హాఫ్ సొరకాయ అయితే వండుతున్నా. ఇక మొత్తం వండితే కూడా ఒక అయిపోదు అనేసి సగమే వండుతున్నాను. ఈ బావ కోసం అయితే కారం వేయకుండా అని వండిన. ఇక నిన్ననే బావకు బీరకాయ వండిన అనేసి ఈరోజు అయితే సొరకాయ వండుతున్నా. మా కోసం అయితే బీరకాయ పప్పు అయితే వేసుకుంటాము. ఇవి మొత్తం ఒకటేసారి చెక్ తీసుకొని కడిగి కట్ చేసుకుంటే అయిపోతుంది అనేసి రెండు ఒకసారి గీకేస్తున్నాను, పైన పొట్టు అయితే తీస్తున్నాను. ఈ రెండు కడాయిలు ఆన్ చేసి రెండు గ్యాస్లు ఆన్ చేసి రెండు కడాయిలు అయితే పెట్టేశాను. ఈ రెండు సో తొందర తొందరగా అయితే అయిపోవాలనేసి. ఇక లేట్ అవుతూ ఉంటుంది, వంట చేసి బయట పని చేసేసరికి ఎండ స్టార్ట్ అవుతుంది, బట్టలు పిండే ప్లేస్లో ఎండ వస్తుంది అనమాట. ఇక ఎండ రాకముందే పని చేసుకోవాలనేసి రెండు వంటలు అయితే ఒకటేసారి స్టార్ట్ చేశానండి. ఇక చేసేసి ఇక పని అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా ఎమోషనల్ అనిపించింది నిజంగా చెప్పాలంటే. కానీ అలా జరగడం అయితే, అలా ఆడపిల్లల్ని ఒంటరిగా దూరంగా పంపించడం అంటే కరెక్ట్ కాదనిపించింది. ఓకేనా? వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? మీకు మీకు మీలో ఎవరికైనా ఆడవాళ్ళు చూస్తున్నట్లయితే మీలో ఎవరికైనా ఇలా అనిపించిందో ప్లీజ్ ఒక కామెంట్ రూపంలో తెలపండి. అలానే బాయ్స్కి అయితే మా ఒపీనియన్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి తెలపండి. ఓకేనా? వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. Thank you for watching. Bye.